Hello friends, నేను మీ నందితాని, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ఇన్స్ట్రక్టర్ మరియు డైటీషియన్. ఈరోజైతే మనం కొత్త ఆసన గురించి నేర్చుకోబోతున్నాం. సో ఆసన ప్రాక్టీస్ చేసేటప్పుడు దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చూద్దాం. సో మనకి స్టబాన్ అబ్డామినల్ దగ్గర ఉండే స్టబాన్ ఫ్యాట్ని కంట్రోల్ చేయడానికి, దాంతోపాటు మనకి మన ఇంటర్నల్ ఆర్గాన్స్కి మసాజ్ లాగా ఇది చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆసన. ఈ ఆసన ప్రాక్టీస్ చేయడం వలన మనము ఇన్ఫెర్టిలిటీని కొద్దిగా తగ్గించవచ్చు. దాంతోపాటు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి రెగ్యులేట్ చేయడానికి యూజ్ అవుతుంది. మనకి అబ్డోమెన్ దగ్గర ఉన్న ఫ్యాట్ని కంట్రోల్ చేసి మన అబ్డోమెన్ మజిల్స్ని, అబ్డోమెన్ ఆర్గాన్స్ని టోన్ చేయడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది ఈ ఆసన. అలాగే మనకు గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ వీటంతా కంట్రోల్ చేస్తుంది. అండ్ మన ఇంటెస్టైన్స్కి ఒక మంచి మసాజ్ లాగా పనిచేస్తుంది ఈ ఆసన. హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు, ఏదైనా స్లిప్డ్ డిస్క్తో సఫర్ అవుతున్న వాళ్ళు, అండ్ కొద్దిగా ఏదైనా బ్యాక్ కండిషన్స్ ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అండ్ హెర్నియా ఉన్న వాళ్ళు, ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు ఈ ఆసనాన్ని కొద్దిగా అవాయిడ్ చేయాలి. రిమైనింగ్ అందరూ ప్రాక్టీస్ చేయొచ్చు. ఎస్పెషల్లీ అబ్డోమెన్ ఫ్యాట్ని తగ్గించుకోవాలనుకుంటున్నారు, థైస్ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవాలి, థైస్ మజిల్ని టోన్ చేయాలి, థైస్ దగ్గర ఉండే ఫ్యాట్ని కంట్రోల్ చేయాలి అని ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళకి ఇది the best ఆసన అని చెప్పొచ్చు. సో ఆసన ప్రాక్టీస్ చేసే ముందు మనము దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అండ్ డిసడ్వాంటేజెస్ అంటే ఎవరెవరు చేయకూడదో కూడా మనం తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం ఈ ఆసనాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఆసన నేమ్ వచ్చి పాదోత్తనాసన. సో ఈ ఆసన ఇప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలో అయితే చూద్దాం. సో నార్మల్గా సిట్టింగ్లో కూర్చున్న తర్వాత మనము lie down on the mat, మన మ్యాట్ మీద మనము పడుకోవాలి. సో నార్మల్గా పడుకున్న తర్వాత relax, just inhale and exhale and relax. So ఇప్పుడు మనము మన రెండు లెగ్స్ని స్ట్రైట్ చేయాలి. సో మన రెండు లెగ్స్ని మనం స్ట్రైట్ చేసేటప్పుడు ఇన్హేల్ చేసి మనము మన లెగ్స్ని స్ట్రైట్ చేయాలి. అండ్ మన హ్యాండ్స్ మనకి బిసైడ్ హిప్ ఉండాలి, ఆన్ the floor ఉంచాలి. అండ్ ఈ ఆసన ప్రాక్టీస్ చేసేటప్పుడు ఓన్లీ మనము మన లెగ్స్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి. హిప్ అనేది మనకి మన ఫ్లోర్ మీదనే ఉండాలి, హిప్ అనేది మనం లిఫ్ట్ చేయకూడదు. సో ఇన్హేల్ చేసిన తర్వాత ఎక్సేల్ చేసేటప్పుడు మన బోత్ లెగ్స్ని స్ట్రైట్గా కిందకి ఉంచాలి. ఎక్సేల్ అండ్ ఈ ఆసన చేసేటప్పుడు స్లోగా ప్రాక్టీస్ చేయాలి. Exhale. So again inhale స్లోగా చేస్తే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మనము ఈ ఆసన ప్రాక్టీస్ చేసేటప్పుడు మన అబ్డామిన్ మీద పడే ప్రెజర్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఎక్సేల్ స్లోలీ అండ్ హిప్ని లిఫ్ట్ చేయొద్దు, ఓన్లీ లెగ్స్ మాత్రమే మనం డౌన్ చేయాలి. Again inhale, exhale, inhale, exhale. So ఈ ఆసన ప్రాక్టీస్ చేసిన తర్వాత స్లోగా turn right side and come back to sitting position. So చూసాం కదండి ఈ ఆసన ఎలా ప్రాక్టీస్ చేయాలో. సో ఈ ఆసన ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం మన లెగ్స్ని మాత్రమే రేస్ చేయాలి. Hip remain should be on the floor, floor మీద ఉండాలి హిప్. అండ్ ఎక్సేల్ చేసేటప్పుడు మన ఫీట్ని ఎంత స్లోగా మనం ఎంత కింద ఉంచితే, ఎంత స్లోగా మనం డౌన్ చేస్తే మనకి అంత బెనిఫిట్స్ ఉంటాయి అండ్ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే మన అబ్డామిన్ మీద స్ట్రెస్ అనేది పడుతుంది. ఆ స్ట్రెచ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అబ్డామిన్ మీద. మనము ప్రాక్టీస్ చేసేటప్పుడు అది చూడొచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. రోజుకి 10 నుంచి 20 కౌంట్స్ వరకు ఈ ఆసనం మనం ప్రాక్టీస్ చేయడం వలన ఎక్సెస్ ఫ్యాట్, మన దగ్గర మన హిప్ దగ్గర ఉండే ఫ్యాటు, అబ్డామిన్ దగ్గర ఉండే ఫ్యాటు, థైస్ దగ్గర ఉండే ఫ్యాటు ప్రతి ఒక్కటి 20 to 25 డేస్లో చాలా వరకు అంటే చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. కొంతమంది ఎంత ఎక్సర్సైజ్ చేసినా, ఎంత డైట్ ఫాలో అయినా మాకు స్టబాన్ ఫ్యాట్ తగ్గట్లేదు పొట్ట దగ్గర అని అంటూ ఉంటారు, అబ్డామిన్ దగ్గర. సో మన అబ్డామిన్ ఫ్యాట్ని కంట్రోల్ చేసి మన ఇంటర్నల్ ఆర్గాన్స్ని, మన ఇంటెస్టైన్ని కానివ్వండి, యూటరస్ని కానివ్వండి, పెల్విక్ ఆర్గాన్స్ని, ప్రతి ఒక్క ఆర్గాన్ని మసాజ్ లాగా వర్క్ చేసి ప్రతి ఒక్క ఆర్గాన్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేసి ప్రతి ఒక్క ఆర్గాన్ని టోన్ చేయడానికి the best ఆసనం అని చెప్పొచ్చు. డైలీ 10 నుంచి 20 కౌంట్స్ వరకు ఈ ఆసన ప్రాక్టీస్ చేయొచ్చు. And 20 to 25 days at least 1 month వరకు ప్రాక్టీస్ చేయడం వలన మనకి చాలా అంటే చాలా వరకు ఫ్యాట్ కంట్రోల్ అవుతుంది. అండ్ పర్టికులర్ పార్ట్ అనేది టోన్ అవుతుంది, మజిల్ టోన్ అవుతుంది. అండ్ మన ఇంటెస్టైన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అయ్యి గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా సరే కంట్రోల్ అవుతాయి. దీంతోపాటు థైస్ ఫ్యాట్ కూడా కంట్రోల్ అవుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టు హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు, స్లిప్ డిస్క్, హెర్నియా ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఏదైనా సరే సీరియస్ బ్యాక్ కండిషన్ ఉన్నవాళ్ళు ఈ ఆసనాన్ని అవాయిడ్ చేయండి. రిమైనింగ్ అందరూ ప్రాక్టీస్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఎవరైతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్తో సఫర్ అవుతున్నారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో సఫర్ అవుతున్నారు, వాళ్ళు చేస్తే వాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రెగ్యులేట్ అవుతాయి అండ్ మన యూట్రస్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈరోజు ఒక మంచి ఆసన గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇంకొక ఎపిసోడ్లో మరొక కొత్త ఆసనతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.